ఇల్లు లేని ప్రతి ఒక్కరికి పక్కా గృహం మంజూరు చేయాలని ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి అన్నారు. నరసన్నపేట నియోజకవర్గం కత్తిరివానిపేట క్యాంపు కార్యాలయంలో గృహ నిర్మాణ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే నియోజకవర్గంలో చేపడుతున్న గృహ నిర్మాణ పనులపై ఆరా తీశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గృహ నిర్మాణ పనులు వేగవంతం కావాలని, నిర్మాణ పనుల్లో ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేస్తే పరిష్కారానికి చర్యలు చేపట్టడం జరుగుతుందని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఇల్లు కలిగి ఉండాలని అదే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. సీఎంఏవై అర్బన్, పిఎంఏవై గ్రామీణ పథకాలకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ లబ్ధిదారులకు అదనపు సాయం కింద నిర్మాణంలో ఉన్న గృహాలకు 50,000, 75,000 మరియు 1,00,000 రూపాయలు అందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. డిమాండ్ సర్వే ఎంట్రీ ఈ నెల ఆఖరుతో ముగిస్తున్నందున అర్హులైన లబ్ధిదారులందరూ ఆన్లైన్లో నమోదు చేయుటకు సర్వే వేగవంతం చేయాలని గృహ నిర్మాణ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ శాఖ ఈడీ, 4 మండలాల ఏఈలు, వర్క్ ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.